సార్, మీ పేరు?
నా పేరు కృష్ణ, చిటికిన కృష్ణ.
ఎట్లా ఉన్నాయి సార్ రాజానగరం నియోజకవర్గంలో రాజకీయ పరిస్థితులు?
రాజానగరం నియోజకవర్గం టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థికి అనుకూలంగా ఉందండి.
ఓకే. అంటే వైసీపీ అభివృద్ధి చేసాము, సంక్షేమ పథకాలు ఇచ్చాము, మళ్ళీ మేమే గెలుస్తాం అనేది జక్కంపూడి రాజా చెప్తున్నారు.
వైసీపీ చెప్పేది సంక్షేమం అంటున్నారు కానీ అభివృద్ధి ఎక్కడా లేదు. సంక్షేమం పేరు చెప్పి అన్నీ దోసుకోవడం తప్ప ఏమీ లేదు, ఎక్కడా జరిగింది లేదు. ఇదే రాజానగరం నియోజకవర్గంలో మా బూరుగుపూడి ఆవు భూములు 2500 మందికి 500 ఎకరాలు ఆవు భూమి ఇచ్చారు ఇళ్ల పట్టాలు. అది కూడా ఎలక్షన్ కోడ్ ముందు ఒక వారం రోజుల ముందు. ఆ పట్టాల్లో అసలు అనుకూలమైన ప్లేస్ కాదండి అది, చాలా దారుణమన్నమాట. అంత మాయ చేసి ప్రజల్ని ఇలా పెట్టారు తప్ప అది ఎట్టి పరిస్థితిలో కూడా అది ఉపయోగపడే పని కాదు. వాళ్ళ డెవలప్మెంట్ అభివృద్ధి ఎక్కడా లేదు. ఏ రోడ్డు కానీ ఏ చూసినా ఎక్కడా అభివృద్ధి లేదు. సంక్షేమానికి వచ్చేటప్పటికి కొంతమందికి ఉపయోగపడుతుంది. ఆ సంక్షేమం వల్ల నష్టపోయే జనం ఎక్కువ.
అంటే కొన్ని నియోజకవర్గాల్లో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకుల మధ్య పొత్తులు కుదరటం లేదు కదా, ఈ నియోజకవర్గంలో ఎట్లా ఉందనుకుంటున్నారు?
పొత్తులు కుదురుతుందనే అది వైసీపీ ఒక మైండ్ గేమ్ ఆడుతుంది తప్ప ఇక్కడ రెండు పార్టీలు కూడా చాలా బలంగా ఉన్నాయి. సాప కింద నీరులాగా ఇది ఇక్కడ బత్తుల బలరామకృష్ణ గారు ఉమ్మడి అభ్యర్థి 50,000 మెజార్టీతో ఎగ్గుతాడు ఇక్కడ, అసలు డౌట్ లేదు.
అంటే లాస్ట్ టైం 30,000 ఓట్లు మెజారిటీ పైగా జక్కంపూడి రాజా గారికి వచ్చాయి, మరి దాన్ని ఎట్లా క్రాస్ చేయగలుగుతారు అనుకుంటున్నారు?
ఇక్కడ రెండు పార్టీలు ఏకమైనవి, ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి ఆయన రెండు పార్టీలు ఏకమైనవి. ఇక్కడ రెండు సామాజిక వర్గాలు, రెండు పార్టీలు బలమైన నాయకులు. ఈ రాజానగరానికి నియోజకవర్గానికి బలంగా ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది.